Hello, Telangana Sayudha Porata వారోత్సవాల సందర్భంగా ఈరోజు మన ప్రెస్ క్లబ్లో సిపిఐ ఆధ్వర్యంలో ఈ సభ జరుగుతున్నది. వేదిక మీద ఉన్న పెద్దలకు, మీడియా మిత్రులందరికీ మా కళాకారుల తరపున మీ అందరికీ స్వాగతం, కళాభివందనాలు తెలియజేస్తూ సాయుధ పోరాట వారోత్సవాలను ప్రజలను చైతన్యం ప్రజలకు తీసుకుపోవాలని ఆలోచనతోటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతున్నది. కా కారం పొడితో కదిలిన సెల్లే, రోకలి బండలు ఎత్తిన పల్లె.
కారం చెడితో కదిలిన చెల్లె, రోకలు బండలు ఎత్తిన చెల్లె.
కారం పొడితో కదిలిన పల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె. కారం పొడితో కదిలిన సెల్లే, రోకలి బండలు ఎత్తిన పల్లె. కారం కదిలిన
కారం పొడితో కదిలిన చెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె.
ఉద్యమాల ఊయలగా ఊరు, నిజాం రాజులను తరిమిన పోరు. ఉద్యమాల ఊయలగా ఊరు, నిజాం రాజులను తరిమిన పోరు.
ఉద్యమాల ఊరు కదిలిన ఊరు.
పాంచెందొర నీ కాళ్ళు మొక్కుతనే బానిసత్వముకు చరమ గీతమై, వెట్టి చాకిరీ విముక్తి కోసం మట్టి మనుషులు చేసిన యుద్ధం. మన వీరుల గన్నమ్మ, మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. వీరుల గన్నమ్మ, మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. వీరుల గన్నమ్మ, మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
వీరుల గన్నమ్మ మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
అల నిప్పులు చెరిగే నిజం పాలన కప్పమడిగి కష్టాలే పెడితే చెప్పరాని బూతులనే తిడితే,
తిడితే చెప్పరాని బూతులనే తిడితే, చెప్పరాని బూతులనే తిడితే.
గుర్రపు బండి కచ్చురాళ్లతో గుండెలపైన దూసుకపోతే ఆడమొగ అని తేడా మరిసి అద్దుమురా తిరి తీసుకపోతే,
పోతే అద్దుమరా తిరి తీసుకపోతే, అద్దుమరా తిరి తీసుకపోతే.
అరే తిరుగుబాటుకు తిలకం దిద్ది గెరిల్ల దండుకు పౌరుషమద్ది పోరు కెరటమై ఎగిసిన జెండా ఉద్యమ ఉరుమై మన నల్లగొండ. పొగలెక్కిన పొలికే కారావి నారాయణ రెడ్డి, పోరాడే కడదాకా పులి బిడ్డ భీమిరెడ్డి.
వీరుల గన్నమ్మ మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
వీరుల గన్నమ్మ మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
చెట్లకు కట్టేసి కట్టిరి ఆడబిడ్డల బొట్టు రాల్చిరి బట్టలిడిసి బతుకమ్మాడి.
అయ్యో బట్టలిడిచి బతుకమ్మాడించిరి,
బట్టలిడిసి బతుకమ్మాడించిరి. మరో చెలియను వాళ్ళ బాగై నెత్తురొట్టి నా దాపరకాల బలిదానం ప్రతిరూపమే తల్లి చరిత గల్ల వీరబైరాన్ పెళ్లి.
చరిత గల్ల వీరబైరాన్ పల్లి, చరిత గల్ల వీరబైరాన్
పెళ్లి. గొడ్డలెత్తినాడో మన దొడ్డి కొమరయ్యా, జిందగిలో గనలేమో ఆ సేకు బందగిని.
వీరుల గన్నమ్మ
మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. సమురానికి సమురాయే తల్లి సాకలి ఐలమ్మ, ఆయుధమై అడుగేసే ఆరుట్ల కమలమ్మ.
వీరుల గన్నమ్మ
మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా
సమరాల తెలంగాణ.
పోరుల పొద్దై పొడిసిందో మన పోరు తెలంగాణ, నెత్తుటితోనే తడిసిందో త్యాగాల తెలంగాణ.
వీరుల గన్నమ్మ
మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా
సమరాల తెలంగాణ.
సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ,
సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు
జోహార్ జోహార్.